మీ గద పట్టుకుంటున్నా, మీ గద పట్టుకుని ఇక మేము శివ అంటే శివ అన్నారు, రెండు గద్దెలు వేసుకున్నాం.
అంటే నా చేత నీ గద పట్టించుకొని
రేపు మళ్ళా అనుకుని ఎల్లమ్మకు బోనం చేసేది ఉంది. ఈ బోనానికి ఎక్కడ ఈడ పెట్టకపోతే ఈ కట్ట కింద దివాడు పొలం చూడు, ఆ పొలాన్ని పెడతారా పోరి.
ఏడ పెడతావే? ఏ కాలు అవుతలా
ఏ ఈయన గీడ లేదో కా మన చెరువు కింద తుంగమాడు కూర్చో, ఆ పొలం వచ్చినాక పెడతారా పోరి.
అందరికి పెడతా తర్వాత బట్టి.
ఆడ పెడతారా పో, ఆడనే పెడతారా పోరి.
అయ్యా మనకొక పెయ్యా, అయ్యా మంది చేర్లకు పెయ్యా, అయ్యా కట్టు కట్టి కాటయ్యా, కాటేసి పాలవిండా, పాలవిండు కాకబెట్ట, అల్లుడచ్చినాడమ్మో, ఓ అప్పలిచ్చిన ఇవయ్యా, ఓ అప్పలిచ్చిన ఇవయ్యా
అయ్యా మనకొక అపరిచిన యువయ్యా, అపరిచిన యువయ్యా, అపరిచిన యువయ్యా, అపరిచిన
ఓయ్యా.
ఏంది అప్పలు ఇచ్చి
ఓ మహారాజ్, నీకు బాగా సోద్యం అనిపించిందా బాంచను?
కాదు, అప్పలు ఇచ్చాడే కోపం రాదా నీ?
ఇగో లేక లేక మాకు ఒక దొంగ బర్రె ఉండే బాంచను, అది తెల్లరాక వచ్చిన పోతూ నాకుంటది. అయితే ఏమైంది, దొంగ బర్రె కొట్టుకొచ్చినాం, కట్టేసినాం. మాకు లేక లేక ఒక్కతే బిడ్డ పుట్టింది బాంచను. మా ఒకతే బిడ్డ పుట్టింది. ఒకతే బిడ్డ పుడితే అయితే ఏమైంది అంటే బాంచను, అయితే లగ్గం చేసినాం. లగ్గం చేస్తే ముదిగాలు ముదిగా అల్లుడును బిడ్డ రక్తముఖం చూడద్దని దీరకట్నం తీసుకొని వచ్చినాం బాంచను. దీరకట్నం
అవురా, మరి గంత మోడుగా రెండు బూరెప్పలు ఉన్న
ఓ బాంచను నేను చెప్పిరాకిన బాంచను. అయితే దీరకట్నాలు తీసుకొచ్చినాం. తీసుకొస్తే ముదిగాలు ముదిగాలు రక్తముఖం చూడద్దని మా పోరు ఆరే ఆరేతల దినమే. ఆరేతల దినం అయితే పొద్దుగాల పోంగా పిండి కాడ బియ్యం పెట్టిపోయింది. అది వచ్చేవరకు కరెంటు పోయింది బాంచను. ఆ గిరిమోడు పట్టలేదు. ఈ ఆలీలు కింద పట్టించుకోపోంగ కింద రాలిపోతుంది చూడు, అది పట్టుకొని వచ్చింది బాంచను. అది అటుగ్గా నేను ఇటుగ్గా, అది అటుగ్గా ఈ రెండు అప్పాలు అయినాయి బాంచను.
అవురా, అంత గతి వాళ్ళ సంవత్సరం చింతలో నిన్న పొడి పోతే నా పిడికి అంత పెట్టపోరా.
ఓ బాంచను, అది కరెంటు పోయింది బాంచను.
ఇంకా వారి కింద వాళ్ళ కాళ్ళ దొక్కిన పిండి తీసుకొచ్చేస్తారా అల్లునికి?
ఇగో మరి ఏం చేసుడు బాంచను, కరెంట్ రాకపాయే. అప్పలు ఇచ్చిన ఇవ్వసినాం బాంచను.
అయితే ఇప్పుడు ఎందురా మీరెవరు?
ఓ కళ్ళమని వచ్చినాం గురునాథ్ పొలం.
గురునాథ్ పోలా. ఇగో ఈ వీడి మరణ దేవుడికి ఎల్లమ్మకు బోనానికి ఎక్కేది ఉంది, ఈడ పెట్టేది రాదు. మిమ్మల్ని రాబడి తర్వాయి కొద్ది పన్నెండు ఎకరాల పరపడ పెడతా,
ఓహో తర్వాయి వట్టి
పన్నెండు ఎకరాల పరపడ పెడతా రాబడికి.
పర్బణ వీనే సందేరే దుబాన బాబు బియల్లా బొంబాయిగా యదోన మల్లో బియల్లా.
అంటే
సందేరే దుబాన బాబు బియల్లా బొంబాయిగా యదోన మల్లో బియల్లా.
పేకట
ఆటన కొత్తరు దాన బియల్లా వారి తోడు బియ్యం దాన బియల్లా.
ఈ పేకట రాకుండా ఈ పేకట
గడప గడప దీవేన బాబు బియల్లా బారు బచ్చే సన్నాన బాబు బియల్లా.
బారు బచ్చే చల్లాన బాబు ఓ బియల్లా, దివ దీపం చల్లాన బాబు ఓ బియల్లా.
చల్లార బాబు
నా కొడుకులు బిడ్డలు బాబు ఓ బియల్లా, చల్లంగా ఉండాలి బాబు ఓ బియల్లా.
కొడుకు బిడ్డ చల్లంగా ఉండాలి తల్లి ఓ.
సంతేరే దోబాన బాబు ఓ బియల్లా, బారు బచ్చే చల్లాన బాబు ఓ బియల్లా.
ఆటల గోపాలను బియల్ల కరుణ బియ్యములను బియ్యల్ల.
అల్లా అక్బర్ లల్లే, అల్లా అక్బర్ లల్లే.
ఎవరు
ఒరే
ఎవరు మీరు?
మేమా మేము బొంబాయి హాజీ మల్లన్న బతుకున్నాం. ఎప్పుడన్నా బొంబాయి వేనా భారత్?
ఆదిమరణ బాబు.